ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఏమున్నాయి రేటు వీటికి? ఒకటి యాభై అడిగిరు ఎవరైనా మళ్ళా? దీని ఒక్కదాన్ని డెబ్బై రెండు వేలు అడుగుతుండ్రు. నువ్వెంతలున్నావు మరి?
తొంభై చెప్పి
తొంభై వేలు అయితే ఇది ఒకటి ఇస్తావు. రెండు అయితే ఎంత ఇస్తావు మళ్ళా? రెండు లక్ష యాభై అయితే ఇస్తావు. ఊరేది మనది?
పెంచికలపాడు.
పెంచికలపాడు, పెబ్బేరు మండలే కదా, వనపర్తి జిల్లా. పేరు
నరసింహ.
నరసింహ. పని బాగోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది. Eight six double eight eight zero double five seven nine. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కలపాడు చెందిన ఈయనని కాంటాక్ట్ చేయండి. రైట్ సైడ్ది బాగుంది, లెఫ్ట్ సైడ్ది అయితే అంత ఉంది కానీ దానంత ఇది లేదు. ఎవరికైనా నచ్చితే సేల్ కాకుంటే ఈ పెంచికలపాడు చెందిన ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.